Hi friends, welcome to Aasritha's creations. ఈరోజు మీకు కొన్ని యూజ్ఫుల్ టిప్స్ అయితే షేర్ చేయబోతున్నాను. ముందుగా మొదటి టిప్ చూద్దాము. ఇలా కరివేపాకు మనము ఫ్రెష్గా తీసుకొని అప్పుడప్పుడు కడిగి కూరల్లో వేస్తూ ఉంటాము, అంటే పోపులో. అలా కడగడం వల్ల కొన్ని ఆకులు పక్కన పడిపోతాయి, వాటర్ వేస్ట్ అవుతుంది. అలా కాకుండా ఈ విధంగా కొబ్బరి చిప్ప తీసుకొని నీట్గా దాంట్లో నీళ్ళు పట్టుకొని కడిగామంటే ఆ వాటరు ఒక గిన్నెలోకి స్టోర్ చేసుకుంటే మొక్కలకు వేయచ్చు, కరివేపాకు కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. కరివేపాకు ఎందుకు వేస్ట్ అవుతుంది అంటారా? గిన్నెలో వేసి కడిగామంటే మనం వంచేటప్పుడు ఏదో ఒక విధంగా ఒకటి రెండు ఆకులు పడిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా చేసామనుకోండి, చక్కగా డైరెక్ట్గా మనం ఇదే ఆకులను తీసి పోపులో వేసుకోవచ్చు. ఆ వాటర్ని మన మొక్కలు ఉంటే మొక్కల్లో వేసుకోవచ్చు అండి. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇప్పుడు రెండో టిప్ చూద్దాము. మనం కొత్తగా చీపురు కొన్నప్పుడు డైరెక్ట్గా అలాగే ఇల్లు క్లీన్ చేసామంటే అలా డస్ట్ అంతా పడుతూ ఉంటుంది. అలా కాకుండా చీపుర్ని ఒక రోజంతా ఎండలో ఎండబెట్టి ఈ విధంగా నేలకేసి కొట్టిన మట్టి అంతా వచ్చేస్తుంది. ఇలా కొట్టడం అంటే అపార్ట్మెంట్లో అయితే ఇబ్బంది అవుతుందండి. చుట్టుపక్కలంతా కూడా అది స్ప్రెడ్ అవుతుంది, మన నెత్తిన కూడా పడుతుంది, ముక్కులోకి అంతా కూడా పోయే అవకాశం ఉంది. నేను ఇలా కొట్టినప్పుడైతే ఫోన్ నిండా కూడా నిండిపోయింది, అలా అవుతుంది. అలా కాకుండా ఇలా దువ్వెనతో మనము మన తల అయితే ఎలా దూకుంటామో అలా దూవినామంటే పక్కన వాళ్ళకి ఇబ్బంది ఉండదు. పక్కింటి వాళ్ళే కాదండి, ఎదిరింటి వాళ్ళు, కిందింటి వాళ్ళు కూడా దీని గురించి మన మీద ఏ విధమైన రిపోర్ట్ చేయరు. నీట్గా ఇలా ఒక 5 నిమిషాల పాటు క్లీన్ చేసామంటే చక్కగా ఆ డస్ట్ అంతా వచ్చేస్తుంది. అది కూడా ఇలా ఫుల్గా ఈ విధంగా దువ్వెనతో ఇలా చేసే బదులు మనము జుట్టు ఎలా అయితే కొద్ది కొద్దిగా తీసుకొని చిక్కు తీసుకుంటామో ఆ విధంగా చేసామంటే పూర్తిగా డస్ట్ అంతా వచ్చేస్తూ ఉందండి. మళ్ళీ మనము ఇల్లు క్లీన్ చేసామంటే కూడా ఏ విధమైన ఇబ్బంది లేదు. ఈ విధంగా అయితే ఒకసారి మీరు ట్రై చేయండి, ఎంతో నీట్గా పని అయిపోతుంది. ఒకే చోట ఆ డస్ట్ అంతా పడితే మనం నీట్గా చాట్లోకి ఎత్తేసుకోవచ్చు హ్యాపీగా, ఏ విధమైన ఇబ్బంది లేకుండా మన పని మనకైతే క్లీన్గా అయిపోతుంది. మీకు నచ్చితే ఈ టిప్పు ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి టిప్స్ ఉన్నాయి, అదేవిధంగా హెల్దీ ఫుడ్ కూడా ఉంది. ఒకసారి చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. అదేవిధంగా దువ్వెనే కాకుండా మనము గిన్నెలు తోముతాం కదండి, స్క్రబ్బర్, మామూలు స్క్రబ్బర్, స్క్రాచ్ బయట అలాంటివి, దాంతో అయినా సరే మనము నీట్గా ఇలా మనం గిన్నెలు తోమినట్టు క్లీన్ చేసామంటే కూడా డస్ట్ అంతా వచ్చేస్తుంది. మనకు చీపురుతో ఇబ్బంది అనేది లేకుండా ఉంటుంది. లేదు బట్టలు ఉతికే బ్రష్ ఉంటుంది కదా, దాంతో అయినా మనము ఈ విధంగానే చేసుకోవచ్చు.
మీరు ఇలా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఇప్పుడు ఇంకొక మంచి టిప్ షేర్ చేస్తాను. ఇప్పుడైతే ఇలాంటి ట్రాలీ బ్యాగ్స్ ఎక్కువగా వాడుతున్నాము మనమందరం కూడా, ఎందుకంటే వెయిట్లెస్ ఉంటుంది, ఎక్కువ బట్టలు తీసుకువెళ్ళచ్చు, హ్యాపీగా మనం మోయాల్సిన పని లేదు, లాక్కొని వెళ్ళిపోవచ్చు. అందుకని ప్రతి ఇంట్లోనూ ఇవి ఉంటున్నాయి. కానీ ఇవి ఎక్కువ ప్లేస్ని అయితే ఆక్యుపై చేస్తూ ఉంటాయి. మనము ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు బాగుంటుంది, కానీ ఇవి పెట్టుకోవాలంటే చాలా ప్లేస్ అయితే అవసరం పడుతుంది. అలా కాకుండా మనము బయటికి వెళ్ళి వస్తూనే దాంట్లో ఉండే వస్తువులన్నీ క్లియర్ చేసేసి, ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అక్కడ జిప్పులు అంతా కూడా ఓపెన్ చేసేసేయాలండి. ఇది పెద్ద ట్రాలీ బ్యాగు. ఇప్పుడు దీంట్లో మనము ఇందాక చూసాం కదా, ఆ ట్రాలీ బ్యాగ్ని పెట్టేసామంటే చాలా ప్లేస్ అయితే మనకు సేవ్ అవుతుంది. మనము రెండు ట్రాలీ బ్యాగ్స్ పెట్టినామంటే ఎక్కువ ప్లేస్ అవసరం కదా, అలా కాకుండా ఇలా చేయొచ్చు. అదే కాదండో, అప్పుడే మీరు ఇంతేనా అందరికి తెలిసిందే కదా అనుకుంటారేమో. ఈ బ్యాగ్లోనే మనము ఏవైతే బట్టలు వాడమో, అంటే ఇప్పుడు వింటర్ క్లోత్స్ ఉంటాయి, వాటిల్ని తీసి దీంట్లో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. అంటే దీంట్లో నీట్గా సర్ది పెట్టేసుకున్నామంటే మనకు షెల్ఫ్ల్లో కూడా ఆ ప్లేస్ అయితే కొంచెము ఫ్రీ అవుతుంది. మనకు ఎప్పుడు అవసరమో అప్పుడు తీసుకొని వాడుకోవచ్చు. అన్ని బట్టలు ఒకే చోట ఉండడం వల్ల గజిబిజిగా ఉంటుంది కదా, అందులో ఇవి కాస్ట్లీ కాబట్టి వీటిల్ని జాగ్రత్తగా పెట్టిన వాళ్ళం అవుతాము. ఇలా పెట్టేసుకొని మనం పెట్టుకున్నాం అనుకోండి, బట్టలు పెట్టే ప్లేస్ కూడా మనకు సేవ్ అవుతుంది అన్నమాట. 3 in 1గా పనికొస్తుంది. ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అదేవిధంగా కొత్తగా ఛానల్ని చూస్తూ ఉంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే మన ఛానల్ని చూస్తున్నారు. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినప్పుడు ఆల్ ఆప్షన్తో పాటు బెల్ ఐకాన్ నొక్కారంటే నేను వీడియో పెట్టిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చూసారు కదా, ఒక ట్రాలీ బ్యాగ్ పట్టే ప్లేస్లోనే ఇంకొక బ్యాగు, అలాగే కొన్ని బట్టలు కూడా సర్దేశామన్నమాట. ఇప్పుడు ఇంకొక టిప్ చూద్దాము. ఎంత నీట్గా పెట్టుకున్నా షింక్ అయితే ఒక్కోసారి చాలా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుందండి. ముఖ్యంగా గిన్నెలు షింక్లో తోమేటట్టయితే అప్పుడు కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుంది. అలాంటప్పుడు ఒక కప్పు ఇడ్లీ సోడా, అలాగే అర్ధ కప్పు రాళ్ళ ఉప్పు వేసి ఒక 10 నిమిషాలు అలా వదిలేయాలండి. అలా వదిలేసిన తర్వాత బాగా కాగిన నీళ్ళు అయితే పోసేయాలి. పైప్ ఏమీ పాడవదండి, ఆల్రెడీ లోపల చెమ్ము ఉంటుంది, జిడ్డు ఉంటుంది, అదంతా కూడా ఈ వాటర్ వల్ల వెళ్ళిపోతుంది. ఆ మురికంతా కొట్టుకొని పోవడం వల్ల మనకు బ్యాడ్ స్మెల్ అనేది రాదు. బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటే మనకు కిచెన్లో వంట చేయడం చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. వాసన రాకపోయినా అప్పుడప్పుడు కనీసం అంటే 15 డేస్ వన్స్ ఇలా హాట్ వాటర్ అనేది వేస్తూ ఉన్నామంటే లోపల ఏదైనా మురికి కానీ పురుగులున్నా అన్నీ వెళ్ళిపోతాయి. ఇలా చేసి చూడండి. అదేవిధంగా ఎక్కువ క్వాంటిటీలో అల్లము అలాగే తెల్లగడ్డలు మనం ఒలుచుకుంటూ ఉంటాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం కానీ లేదా ఊరగాయలు పెట్టేటప్పుడు కానీ వాటిల్ని క్లీన్ చేయడం అయితే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అల్లాన్ని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టిన తర్వాత ఇలా షార్ప్గా ఉండే స్పూన్ ఒకటి తీసుకొని ఇలా నీట్గా క్లీన్ చేసామంటే చాలా ఈజీగా పొట్టు అనేది వస్తుందండి. చాలామంది పొట్టు తీయడం వేస్ట్ అంటూ ఉంటారు. బాగా క్లీన్గా కడుక్కున్నామంటే పొట్టుతో కూడా మనము గ్రైండ్ చేసుకోవచ్చు. నాకైతే ఇలా ఇష్టం కాబట్టి నేను పొట్టు తీసేసి ఆ తర్వాత మాత్రమే గ్రైండ్ చేసి పెట్టుకుంటాను. అల్లం వెల్లుల్లి పేస్టు 1 ఇయర్ అయినా సరే కలర్ అనేది మారకుండా ఉంటుంది, చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడైతే నేను ఊరగాయ కోసం అనేసి ఈ అల్లం 1 కేజీ, తెల్లగడ్డలు 1 కేజీ శుభ్రంగా పొట్టు తీస్తూ ఉన్నాను. చాలా వరకు తీసేసాను. అప్పుడు అనిపించింది ఒకసారి వీడియో తీస్తే బాగుంటుందని, అందుకని మీకు ఈ టిప్ అయితే షేర్ చేస్తూ ఉన్నాను. ఈ స్పూన్తో తీయడం వల్ల అల్లం కూడా వేస్ట్ కాదండి, పల్చటి పొర మాత్రమే పైనుండేది వచ్చేస్తుంది. మనకు ఈజీగా కూడా ఉంటుంది తీయడం కూడా, ఏం పెద్ద కష్టం అనిపించదు. చూశారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో. అదేవిధంగా నేను తెల్లగడ్డలు కూడా ఒలిచానండి. తెల్లగడ్డలు కూడా ఎంత నీట్గా వచ్చాయో చూడండి. అదేవిధంగా చాలా తక్కువ టైంలో ఈ తెల్లగడ్డల్ని మనము ఒలుచుకోవచ్చు. ఏం లేదండి, ఇలా ఉంటాయి కదా వెల్లుల్లి, వీటిల్ని ఈ సన్న సన్న పాయలు ఉంటాయి కదా, వీటిని అంతా సపరేట్ చేసి పెట్టుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చేసుకొని దాంట్లో పొట్టుంటే అంతా మనము చెరిగినా పోతుంది, లేదా నోటితో ఊపినా పోతుంది. దీనికి 1 టీ స్పూన్ నూనె వేసి 1-2 గంటలు ఎండలో పెట్టామంటే చక్కగా చాలా బాగా ఈజీగా పొట్టు అయితే ఊడొచ్చేస్తుందండి. నేను ఊరగాయల్లో చాలా చాలా ఎక్కువగానే వేస్తూ ఉంటాను వెల్లుల్లిని, హెల్త్ పరంగా చాలా మంచిదనేసి. అందువల్ల నేను ఎప్పుడు చేసుకున్నా ఇదే మాదిరి, ఇప్పుడు కాదండి, దాదాపు 30 ఇయర్స్గా నేను ఇదే ప్రాసెస్లో ఈ వెల్లుల్లిని అయితే ఒలుచుకుంటాను. పిల్లలకి ఇచ్చినా కూడా గోర్లు నొప్పులు రాకుండా నీట్గా ఈజీగా ఒలిచిస్తారు. జస్ట్ అలా నేలకేసి పొడిచామంటే ఓపెన్ అయిపోతుంది, పొట్టు ఈజీగా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ నేను మామిడి పండ్లు చూపిస్తున్నాను కదా, పిల్లలకు పండ్లు ఇస్తే అంత ఇష్టంగా తినరు. అదే మిల్క్ షేక్లు అవి ఇవి అంటే బాగా హ్యాపీగా తాగేస్తూ ఉంటారు కదా. మ్యాంగో పల్ప్ తీసి ఇలా గ్రైండ్ చేసుకోండి. దాంట్లో కొద్దిగా కావాలంటే షుగర్ కూడా యాడ్ చేయండి, ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసేయండి. దీంట్లోకి మనము కాచి చల్లార్చిన పాలు యాడ్ చేసి, అదేవిధంగా కొద్దిగా ఫ్లేవర్ కోసం యాలకల పొడి కూడా వేసి చక్కగా కలిపి ఇచ్చేసామనుకోండి, పిల్లలు ఫ్రూట్స్ తినలేదే అని బాధపడకుండా హ్యాపీగా మనము ఇస్తూనే వాళ్ళు తాగేస్తారు. చాలా టేస్టీగా ఉంటుంది. అందులో ఈజీ కదా మనకు ఇలా చేయడం కూడా. దీంట్లో డ్రై ఫ్రూట్స్ కూడా కొన్ని యాడ్ చేసి ఇచ్చేయండి, మంచి హెల్దీ ఫుడ్ అనుకోండి. ఈ విధంగా ఇచ్చారంటే పిల్లలు మళ్ళీ మళ్ళీ అడుగుతారు. అదేవిధంగా సమ్మర్లో వచ్చే ఈ పచ్చి మామిడికాయలను అయితే మనము స్టోర్ చేసి పెట్టుకుంటే మనకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. స్టోర్ చేసి పెట్టుకొని ఇలా ఎండబెట్టి ఈ పొడి రూపంలో స్టోర్ చేసి పెట్టుకోండి, గ్రైండ్ చేసి, చాలా చాలా మంచిది. దీంట్లో ఉండే ఐరన్ కంటెంట్ వల్ల మనకు రక్తహీనత అనేది రాకుండా ఉంటుంది. కూరల్లో ఒక స్పూన్ వేసుకున్నామంటే చాలా మంచిది. ఇంట్లోనే మనము మిర్చి పౌడర్ని ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము. ఆ ప్రాసెస్లో కొద్దిగా ఘాటుగా అనిపిస్తుంది. అలా కాకుండా ఇక్కడ చూపించినట్టుగా కొద్దిగా ఉప్పు యాడ్ చేసి మనము గ్రైండ్ చేసామంటే అంత ఘాటు అనేది ఉండదండి. మనము మిక్సీ పట్టేటప్పుడు బాగా తగ్గిపోతుంది. మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడం వల్ల దాంట్లో ప్రిజర్వేటివ్స్ కానీ లేదా ఎలాంటి కలర్స్ వాడము, మన హెల్త్కి చాలా మేలు చేసిన వాళ్ళం అవుతామండి. ఎండాకాలంలో ఖచ్చితంగా ఇలా ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకోండి. అదేవిధంగా పాలు ఇలా పొంగిపోతూ ఉంటాయి. అలా పొంగిపోకుండా ఉండాలంటే ముందుగానే ఇలా అట్ల కాడను కానీ లేదంటే ఒక గరిటెను కానీ పెట్టేసామంటే పాలు పొంగిపోకుండా ఉంటాయండి. సన్న మంటలో చక్కగా పాలు బాగా కాగి మీగడ బాగా పట్టేస్తుంది. దీనివల్ల నెయ్యి శాతం ఎక్కువ వస్తుందండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.